బీఆర్ఎస్ ఎమ్మెల్యే మధుసూదనాచారి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
లైన్కు భిన్నంగా వ్యవహారం పోతా ఉన్నది. ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టాలనేటువంటి తన మానసిక స్థితికి భిన్నమైనటువంటి వాస్తవాలు రవీందర్ రావు గారు చెప్తున్నారు కాబట్టి ఆయనను డిస్టర్బ్ చేయాలనేటువంటి ఆలోచనతోని వారు ఒక సందర్భంలో అన్నటువంటి మాటను ఉపసంహరించుకోవాలి అని అంటే నేను మాట్లాడింది తప్పు కాదు, నేను అన్న మాటకు కట్టుబడి ఉన్నా అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పినప్పటికీ చాలా ఎమోషనల్గా ఒక ఎమ్మెల్యే స్థాయి గౌరవ సభ్యుడి పట్ల వ్యవహరించాల్సినటువంటి తీరు కంటే భిన్నంగా బిగ్గరగా అరుస్తూ get out from my debate అనేటువంటి విషయాన్ని ఒకటికి నాలుగు సార్లు చెప్పి అవమానించడం జరిగింది. కాబట్టి పిలిచింది ఛానల్ వాళ్ళే అంటే ఈ పిలవడం వెనుక ఆంతర్యం దుర్మార్గపు ఒక ప్లాన్డ్ స్ట్రాటజీతో ఇరికించాలి, బీఆర్ఎస్ పార్టీని మాలిన్యపరచాలనేటువంటి ఆలోచనతో జరిగింది. కాబట్టి వారి కుట్రను అర్థం చేసుకున్నటువంటి రవీందర్రావు గారు తన చర్చలో భాగంగా వాస్తవాలను బయటికి తీసి ఎవరైతే పిలిచిందో వాళ్ళ ద్వారా జరగాలనుకున్నటువంటి దుష్ప్రచారాన్ని సరి అయినటువంటి లైన్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి అది తట్టుకోలేక తన గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేయడం, స్థాయిని తగ్గించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి దాన్ని మేము అదే విషయాన్ని గౌరవ శాసన మండలి చైర్మన్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇది రవీందర్ రావు గారికి వ్యక్తిగతంగా జరిగినటువంటి అవమానం మాత్రమే కాదు, గౌరవ శాసన మండలి సభ్యులందరికీ జరిగినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఒక సభ్యుణ్ణి అగౌరవపరచడం అనంటే సభలో ఉన్నటువంటి అందరినీ అగౌరవపరచడమే కాబట్టి శాసన మండలి సభ్యుల గౌరవ మర్యాదలకు, పరువు ప్రతిష్టలకు భంగం కలిగినప్పుడు దాన్ని రక్షించేటువంటి బాధ్యత కానీ, దాన్ని రక్షించగలిగినటువంటి శక్తి కానీ ఉన్నటువంటి వ్యక్తి మా పరిషత్ చైర్మన్ గారు కాబట్టి వారి దృష్టికి వాస్తవాలను తీసుకురావడం జరిగింది. వారు కూడా సావధానంగా విన్నరు. మేము నమ్ముతున్నాం తప్పకుండా మా చైర్మన్ గారు దీని మీద సరి అయినటువంటి చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా చట్టసభల ప్రతినిధుల యొక్క స్థాయి గౌరవం పెరిగే విధంగా చట్టసభల స్థాయిని గౌరవాన్ని తగ్గించాలనుకునేటువంటి వాళ్లకు ఆస్కారం లేకుండా కఠినమైనటువంటి నిర్ణయం వారి నుండి వెలువడుతుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.
మీరు ఇది పర్లేదు సార్, చెప్పండి, మీరు మాట్లాడండి.
ఓకే,
మరి ముగ్గురు
మాట్లాడు.
మీరు ఒక మాట మాట్లాడదాం. మీరు సభానాయకులు గౌరవనీయులు మధుసూదనాచారి గారు ఇప్పుడు చెప్పినట్టుగా విషయాలను కూడా వారు వివరంగా చెప్పారు. రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతున్నది. ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం నన్ను ఒక అతిథిగా జూములో డిబేట్లో పాల్గొన్నామని వారి విజ్ఞప్తి మేరకే, ఏబిఎన్ విజ్ఞప్తి మేరకే నేను హాజరు కావడం జరిగింది. ఆ సందర్భంగా జరుగుతున్న చర్చ ఏదైతుందో అది చాలా ఉద్వేగభరితమైన వాతావరణంలో జరుగుతున్న చర్చ. ఆ రోజంతా కూడా ktr గారిది విచారణ జరిగింది. ఆ విచారణ జరుగుతున్న రోజంతా కూడా వివిధ ఛానల్లో ఆ విచారణలో లేని అనేకమైనటువంటి అంశాలు అంశాల్ని ప్రసారం చేయడం జరిగింది.
అబద్ధాల లీకులు.
అనేకమైనటువంటి అబద్ధాలు అక్కడ జరగనివి వాస్తవ.